చిన్నారులు, నేటి బాలల పంచతంత్రం ఛానల్కు స్వాగతం. పార్ట్ టూలో పొరుగింటి మామిడి పండుని ఎందుకు కోయకూడదో మిత్తుకి అర్థం కాలేదు. దాంతో మీరా ఒక అద్భుతమైన పంచతంత్ర కథ ద్వారా మిత్తుకి అర్థమయ్యేలా చెప్పాలని నిర్ణయించుకుంది. ఆ కథ ఏమిటో చూద్దాం. గ్రామస్థుడు మరియు మేక. ఒకప్పుడు ఒక మంచి గ్రామస్థుడికి ఒక వ్యక్తి బహుమతిగా ఒక మేకను ఇచ్చాడు. అతను సంతోషంగా ఆ మేకను తన భుజాలపై పెట్టుకుని అడవి గుండా ఇంటికి నడవడం మొదలుపెట్టాడు. అక్కడ చెట్ల చాటున ముగ్గురు దొంగలు దాగి ఉన్నారు. వారు ఆ గ్రామస్థుడిని చూసి అతన్ని మోసం చేసి ఆ మేకను దొంగిలిద్దామని అనుకున్నారు. వారు ఒక్కొక్కరిగా దారిలో వేరువేరు చోట్ల అతన్ని కలుసుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. మొదటి దొంగ అతన్ని ఆపి, ఓ దయగల బాటసారి, మీ భుజాలపై కుక్కను ఎందుకు మోస్తున్నారు అని అడిగాడు. గ్రామస్థుడు కంగారుపడి, కుక్క, ఇది మేక అని బదులిచ్చాడు. అతను ఇంకాస్త ముందుకు నడిచాడు. కొద్దిసేపటికి రెండవ దొంగ నవ్వుతూ వచ్చి, మీరు చనిపోయిన దూడను ఎందుకు మోస్తున్నారు అని అడిగాడు. ఇప్పుడు గ్రామస్థుడికి అనుమానం మొదలైంది. ఇద్దరు వ్యక్తులు దీన్ని వేరే విధంగా ఎలా అనుకుంటారు అని ఆలోచించాడు. చివరికి మూడవ దొంగ వచ్చి, మీరు మీ వీపుపై గాడిదను ఎందుకు మోస్తున్నారు అని అడిగాడు. దాంతో గ్రామస్థుడు పూర్తిగా భయపడిపోయాడు. ముగ్గురు వ్యక్తులు ఇలా చెబుతున్నారంటే బహుశా ఇది దెయ్యం లేదా శాపగ్రస్తమైన జీవి అని భయంతో అతని మేకను అక్కడే వదిలేసి పారిపోయాడు. గురు దొంగలు మేకను పట్టుకుని తమ ఉపాయం సఫలమైనందుకు నవ్వుకున్నారు. ఈ కథ విని మిత్తు ఆశ్చర్యంతో తన రెక్కలను ఆడిస్తూ, అంటే వాళ్ళు కేవలం పదే పదే అబద్ధం చెప్పి అతన్ని మోసం చేశారా అని అడిగింది. మీరా తల ఊపింది. అవును, అది మేక అని ఆ గ్రామస్తుడికి తెలుసు. కానీ వారు పదే పదే అబద్ధం చెప్పడం వల్ల అతను సందేహానికి లోనయ్యాడు. అందుకే ఇతరులు ఎవరైనా మనకు వేరేలా చెప్పినా ఏది సరైనదో మనకి తెలిసినప్పుడు మనం దాన్ని గట్టిగా పట్టుకోవాలి. మిత్తు ఇంకా ఏదో ఆలోచిస్తున్నట్లు కనిపించింది. మీరా చెప్పిన సందేశాన్ని చివరికి అర్థం చేసుకుంటుందా? తెలుసుకోవాలంటే పార్ట్ ఫోర్ చూడండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని పంచతంత్ర నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.